కాబోయే అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఎమ్మెల్యే గారిని ఘనంగా సన్మానించిన వికారాబాద్ నియోజకవర్గ ప్రజలు.
సార్ ఫోటోలో కూడా మీరు ఎన్కౌంటర్ ఎట్లా సార్? ముఠాలగూడెం అందరూ. మైలార్ దేవరంపల్లి, వికారాబాద్ మండల్ మైలార్ దేవరంపల్లి గ్రామస్తులు మాజీ ఎంపీటీసీ రాములు గారి ఆధ్వర్యంలో congress పార్టీ అభిమానులు, ప్రసాద్ కుమార్ గారి అభిమానులు, congress పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చి సన్మానం చేస్తున్నారు. చలో ఇప్పుడు మైలార్ దేవరంపల్లి గ్రామస్తులు, మైలార్ దేవరంపల్లి గ్రామస్తులు. అన్న వెంకటరెడ్డి అన్న, అప్పల్లి వెంకటరెడ్డి అన్న, మీరు జర స్టేజ్ పైకి రావాలి పెద్ద మనుషులు. వెంకటరెడ్డి అన్న, రమేష్ సేట్, మీరు రాలేరు సేట్. ఇంకా రమేష్ సేట్,
పంచాయతీ అయితే లేవు కదన్నా.
పరశురామ్ నాయక్ గారు ఎక్కడున్నా కొంచెం వేదిక దగ్గరికి రాగలరు. పరశురామ్ నాయక్ గారు, నాయక్ మీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఎవరిచ్చారు? Very good.
మా లెక్కల మాస్టర్, లెక్కల మాస్టర్ వెంకటేష్ సార్ గారు, మీరు ముగ్గురు కలిసి మన ప్రియతమ నాయకుడికి సన్మానం చేయదలుచుకున్నారు. వీరు
ఇది మండలం మొత్తం జిల్లా సన్మానం అయిపోయింది.
ఆ తర్వాత ఆ తర్వాత పూజ్యులు పెద్దలు అడ్వకేట్ బసవరాజ్ సార్ గారు, వారి సబార్డినేట్ మా మిత్రుడు మా మేనత్త కొడుకు తులసిరామ్ అడ్వకేట్ గారు, నరహరి గారు, వీరు ముగ్గురు కలిసి మన నాయకుడికి సన్మానం చేయదలిచినారు. సార్, మీరు ఇక్కడ దాకా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీకు పేరు పేరున ధన్యవాదాలు సార్. ఆ తర్వాత మా అంకుల్ కృష్ణారెడ్డి గారు, వారు కూడా మన నాయకుడికి సన్మానం చేయదలిచినారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అలా ఊరోళ్ళకి కొంతమందికి దావత్ వచ్చిందంట ఫామ్ హౌస్లో.
శుభ సమయం ఏమని ఈరోజు మంచి రోజా?